హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? లక్ష్మీ రావే మా ఇంటికి అని ఆ వరలక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పాడుకునే పాట అండి. నచ్చితే లైక్ చేయండి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ పార్వతి వాణి రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ పార్వతి వాణి రావమ్మ మా ఇంటికి. సంపెంగ తైలము తెచ్చి సొంపుగా శిరసుల వంటి, సంపెంగ తైలము తెచ్చి సొంపుగా శిరసుల వంటి, మొత్తానికి కస్తూరి తెచ్చి మీగా పెట్టించుదనమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. అందమైన గవ్వంచుల చీర, బంగారు కొంగల్ల రైక, అండాండా చిలుకలు చెక్కి, ఆభరణాల సొమ్ములు పెట్టి అలంకరించెదమమ్మా. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. ఛాయా పసుపు తెచ్చేమమ్మ, మంచి గంధం పూసేమమ్మ. ఛాయా పసుపు తెచ్చేనమ్మ, మంచి గంధం పూసేమమ్మ. మల్లేలో ముడిచేమమ్మ అతివరో గౌరమ్మ, నీకు అద్దాము చూపించెదమమ్మ. లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మి రావమ్మ మా ఇంటికి. లక్ష్మీ పార్వతి వాణి రావమ్మ మా ఇంటికి.
లక్ష్మీ పార్వతి వాణి రావమ్మ మా ఇంటికి, సంపెంగ తైలము తెచ్చి సొంపుగా శిరసుల వంటి మొత్తానికి కస్తూరి తెచ్చి మీగా పెట్టించదనమ్మ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజాపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. సితిలేని సీతాఫలము, మతిలేని మామిడి ఫలము, కోరిన కొబ్బరి ఫలము, అడిగిన అరటి ఫలము, పనస పండైనా గాని ఈవేళ మా ఇంట్లో నీకు నైవేద్యం సమర్పించెదమమ్మ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజాపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి. గౌరమ్మను తోలక వచ్చి కుందానపు గద్దె మీద అందరూ కూర్చుండబెట్టి ఆకులు పోకలు చేతికి ఇచ్చి ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక పూజించెదమమ్మ లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. శ్రీరాజాపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శ్రావణ మాసంలో ఒక్కొక్కరు ఒక్కొక్క శుక్రవారం చేసుకుంటారు. ఒకటో రోజు కావచ్చు, రెండో రోజు కావచ్చు, మూడో రోజు కావచ్చు, నాలుగో రోజు కావచ్చు, ఇలా ఏ వారమైనా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వీలున్న వాళ్ళు అందరూ అమ్మవారి పాట పాడి అమ్మదయ తప్పకుండా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రేమతో మీ Ramya. Thank you for watching. Keep smiling always. శ్రీమాత్రే నమః.